హాయ్, నమస్తే. Oka chinna maata. ఈరోజు వీడియోలో మనం వంకాయ వాక్కాయి రొయ్యి తలకాయలతో కర్రీ తయారు చేస్తున్నాము. అంటే వంకాయలు వాక్కాయి కామనే. ఇక ఈ రొయ్యి తలకాయలు ఏంటి అంటే, రొయ్యలు తెచ్చుకున్నప్పుడు అంటే పచ్చి రొయ్యలు తెచ్చుకున్నప్పుడు తలకాయలు కొంచెం పెద్దగా ఉన్నట్లయితే వాటిని క్లీన్ చేసి వాటితో కూడా కర్రీ చేస్తారు. చాలామంది ఈ తలకాయలని రొయ్యలతో పాటు కూడా వేసేసుకుంటూ ఉంటారు. నేను ఏంటంటే స్పెషల్గా రొయ్య తలకాయలు విడిగా తీసుకుని కొంచెం రొయ్యలే యాడ్ చేసుకున్నాను. ఇవి అందరూ ఎక్కువగా ఇష్టపడరు. తినే వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది అంటే పుల్ల పుల్లగా తినడానికి ఇష్టపడే వాళ్ళకి ఈ వాక్కాయతో యాడ్ చేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. మామూలుగా ఇంకా రొయ్యల కర్రీ అంటే కామనే కదా, ఇక ఈ తలకాయలను కూడా యాడ్ చేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది అన్నమాట. వీటిని ఆవిరి పట్టాలి. అంటే మనం రొయ్యల్ని ఎలాగ వాటర్ స్ట్రెయిన్ చేసుకుని పెరుగు వేసి కడిగేసుకున్న తర్వాత స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ని ఆవిరి పట్టి వాటిని స్పేర్ మనము స్టోర్ ఎలా చేసుకుంటామో అట్లాగే వీటిని కూడా స్టోర్ చేసుకోవచ్చు. అలా చేసి పెట్టిన రొయ్య తలకాయలు రొయ్యలు ఇవి అన్నమాట. నేను ఇప్పుడు చాలా తక్కువ క్వాంటిటీలోనే వండుతున్నాను, ఎందుకంటే ఇది ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి సరిపడా క్వాంటిటీ అయిపోతుంది. అందరూ ఇష్టంగా తినేటట్లయితే ఎక్కువ రొయ్యలు వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ తింటారో లేదా అన్న డౌట్తో కొంచెం తక్కువగానే వండుతున్నాను. మీరు కూడా కావాలనుకుంటే ట్రై చేయండి. ఫస్ట్ ట్రైలో ట్రై చేసుకున్నప్పుడు నచ్చితే కంపల్సరీ నెక్స్ట్ టైం రొయ్యలు తెచ్చుకున్నప్పుడు ఇలా క్లీన్ చేసుకుని మనము ఇలా కర్రీని యూజ్ చేసుకోవచ్చు. ఇక ముందుగా మనం ఇవన్నీ రెడీ చేసుకోవడానికి ఉల్లిపాయ పచ్చిమిర్చి రెడీ చేసుకున్నాము. అలాగే వాక్కాయ లోపల ఉన్న పప్పులు తీసి రెడీ పెట్టేసుకున్నాము. వంకాయ ముక్కలు కట్ చేసేసుకున్నాము. ఇంకా బాండి పొయ్యి మీద పెట్టేసుకుని దానిలో ఆయిల్ పోసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇంట్లో స్టోర్ ఉంటే ఇంకా వెల్ అండ్ గుడ్. ఇంకా దీనికి ఉల్లిపాయలు చక్కగా మనకి మగ్గిన తర్వాత ఇంక నార్మల్ ప్రాసెస్ మీరు చూస్తూ ఉండండి. ఈలోగా నేను ఒక మంచి స్టోరీతో మీ దగ్గరికి వచ్చాను. ఆ స్టోరీ చెప్తాను. ఒక ఊరిలో ఒక ఆరుగురు గుడ్డి వాళ్ళు ఉన్నారట. వాళ్ళు ఒకరిని చూసింది ఒకరికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ బతుకుతూ ఉండేవారు అనమాట. అంటే వాళ్ళు జ్ఞానులు, తెలివైన వాళ్ళే, కానీ ఏ వాళ్ళ కంటితో చూడలేరు కాబట్టి ఒకళ్ళు చూసిన ఎస్టిమేషన్ వాళ్ళు ఏం చూసుకున్నారు అన్నది ఇమాజ్ చేసుకుంటూ వాళ్ళు వేరే వాళ్ళకి చెప్తూ ఉండేవారు అనమాట. ఒకరోజు వాళ్ళ ఊర్లోకి ఒక ఏనుగు వచ్చిందట. అందరూ వెళ్ళి ఆ ఏనుగు వచ్చింది, ఏనుగు వచ్చింది చూసి వస్తున్నామని అందరూ చూసి వచ్చి ఆ ఏనుగు గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటుంటే వీళ్ళేమనుకున్నారు, అయితే మనం కూడా చూద్దాం పదా అని అందరూ ఆ ఆరుగురు కలిసి వెళ్ళారన్నమాట. ఈ ఆరుగురిలో మొదటి అతను గుడ్డివాడు ఏం చేశాడు, ఏనుగు యొక్క వీపు భాగాన్ని పట్టుకుని చూసి అబ్బా ఇది ఒక పెద్ద గోడలా ఉంది అన్నాడట. రెండో ఆయన చూసి ఆ ఇది ఒక స్పీర్లా ఉంది అన్నాడట. మూడో ఆయన చూసి ఇది ఒక తోకలా పట్టుకు తొండాన్ని పట్టుకుని పాము అనుకున్నాడట, పాములా ఉంది అన్నాడట. నాలుగో ఆయన కాళ్ళు పట్టుకుని చెట్టులా ఉంది అన్నాడట. ఐదో ఆయన చెవులు పట్టుకుని ఇది ఒక పంకాలా ఉంది, అంటే ఇది వరకు పంకాలు పెద్ద పెద్ద వెడల్పుగా ఉండేవి కదండి, పంకాలా ఉంది అనేవాడు అన్నాడట. ఇక ఆరో ఆయన వచ్చి తోక పట్టుకుని ఆ ఇది ఒక తాడులా ఉంది, ఏనుగు ఏనుగు అన్నారు ఏముంది అని ఆరుగురు ఆరుగురు విధాలుగా దాన్ని భావించుకుంటూ వివరించుకుంటున్నారన్నమాట. అయితే ఈ లోపల అటు నుంచి వెళ్ళే ఒక పెద్ద ఆయన చూసి ఏంటి మీ వాదన అని అంటే, ఏనుగు ఇలా ఉందంటే ఇలా ఉందని వీళ్ళు ఆరుగురు వాదించుకోవడం తెలుసుకుని, అలా కాదమ్మా మీరందరూ చెప్పేది కూడా కరెక్టే, నువ్వు చెప్పినట్టుగా వీపు భాగము అదంతా గోడలా అనిపిస్తుంది, అలాగే పాములా తోకలా, తొండమేమో పాములా ఉంది, తోకేమో తాళ్ళలా ఉంది. ఇవన్నీ కరెక్టే, మీరు చెప్పేవన్నీ కరెక్టే. కానీ మీరందరినీ ఒకరిని ఒకరు ఇమేజ్ చేసుకుని చెప్పుకుంటున్నారు చూసారు కదా, అలాగే ఈ ఒకరికొకరి విధంగా కనిపించేదంతా కూడా కరెక్టే, కానీ అందరినీ అన్నీ కలిపి చెప్తేనే అసలైన నిజం బయటపడుతుంది. అంతేగాని మీరు ఒకరినొకరు చూసుకుని ఏది వినబడితే అది, ఏది కనబడితే అది అనుకుంటే కాదు కదా. మీరు ఇమేజ్ చేసుకున్నది అందరిది కరెక్టే అయినా సరే అక్కడ అన్నీ కలిపితేనే అక్కడ ఒక ఏనుగు ఆకారం తయారవుతుంది. అంటే ఏంటి, గోడ లాంటి ఆకారం అంటే దాని బాడీ, అట్లాగే తొండం అంటేనేమో పాములా అనిపిస్తుంది, కాళ్ళు చూసినేమో చెట్లా అనిపిస్తున్నాయి, చెవులు చూసినేమో చాటల్లాగా పంకాల్లా ఉన్నాయి. ఇవన్నీ కరెక్టే, ఇవన్నీ కలిపితేనే కదా ఏనుగు ఆకారం అయ్యేది. అంచేత హ్యూమానిటీ ఇతరుల నుండి నేర్చుకోవడం వల్ల మనకి ప్రపంచాన్ని మరింత పూర్తిగా అర్థం చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. ఈ విషయం తెలియడం కోసం ఈ చిన్న కథ చెప్పాను. అంటే మనం ఏది చూస్తే అది నమ్మేయడం, ఎవరు ఏది చెప్తే అది విని మన అవతల వాళ్ళని తప్పుగా అంచనా వేసుకోవడం కరెక్ట్ కాదండి. మనము ఏదైనా సరే నలుగురు మాట విని ఆ నలుగురిలోని చెప్పినది ఏది నిజమో కనుక్కొని అది మనము నిజాన్ని బేరీజ్ వేసుకోవాలన్నమాట. దీనికి వినయం కూడా ఎంతో ముఖ్యం. ఎందుకంటే మానవత్వంగా బతకాలి అంటే వినయం, మర్యాదలు కూడా ఎంతో ముఖ్యం. ఈ ఒక్క చిన్న కథ ద్వారా మనకి ఇవన్నీ తెలుస్తాయని అనుకుంటున్నాను. Thank you for watching. మీరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ కర్రీ విధానం మీలో ఎంతమంది తయారు చేసుకుంటారో కూడా చెప్పండి. ఇక్కడ వాక్కాయ ప్లేస్లో మామిడికాయ కూడా వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే వంకాయని స్కిప్ చేసుకుని మీరు మామూలు వట్టి ఇగురుగా కూడా వండుకోవచ్చు. మీకు ఎలా అయినా చేసుకోండి, కానీ రొయ్య తలకాయలతో మాత్రం ఇలా పులుపు తగిలించినప్పుడు గరం మసాలా వేయద్దు, ఓన్లీ ధనియాల పొడి, కారం యాడ్ చేసుకోండి. ఉప్పు కారాలు చేసుకుని లాస్ట్లో మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీ తయారు చేసే విధానం అయితే ప్రాసెస్ ఇది. మీలో ఎంతమందికి ఇది తెలుసో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, రెండు రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువగా వాక్కాయ పులుపు ఉంటుంది కదండి, అస్సలు పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ కర్రీ గురించి తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, మనము థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాము. మీకు తెలిసిన వాళ్ళతో కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించి మనము ఇంకా ముందు ముందు మంచి మంచి వంటకాలతో, మంచి మంచి మోరల్ స్టోరీస్తో ముందుకు వద్దాము. Thank you for watching. Please subscribe my channel. Thank you. And మీ అందరికీ కూడా ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన వెంటనే కూడా ఒక గుడ్ న్యూస్ కూడా నేను మీ అందరికీ షేర్ చేసుకుంటాను. అలా గుడ్ న్యూస్లో మీరందరూ కూడా నాతో మన సబ్స్క్రైబర్స్గా పాలు పంచుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మనందరం కూడా ఒక కమ్యూనిటీ ట్యాబ్లో తప్పకుండా కలుసుకుని మన కమ్యూనిటీలో మనందరం కూడా చక్కగా పోస్టులు పెట్టుకునే అవకాశం అయితే నేను ఇవ్వదలుచుకున్నాను. ఆల్రెడీ నేనైతే ఒక పోస్ట్ పెట్టాను, ఎవరికైనా ఇష్టం ఉంటే మన కమ్యూనిటీలో యాడ్ అవ్వండి అని. మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి స్టోరీలు వింటుండండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.